Presenting pure Munga tussar silk sarees. Sarees అయితే మనకి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా జెరీ వీవింగ్ బుటీస్ వస్తాయండి. అండ్ ఈ శారీస్కి మోస్ట్ హైలైట్ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ అయితే మనకి చాలా గ్రాండ్గా డిజైన్ చేశారు. వనవిహారి పైతాని కంచి బోర్డర్స్ అండి. అండ్ కలర్ వచ్చేసరికి మనకి మంచి రెడ్ కలర్. అండ్ షోల్డర్ బోర్డర్లో కూడా మనకి అంతే బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. Let me show the pallu. And this is the beautiful pallu అండి. పళ్ళులో కూడా మనకి అంతే సేమ్ వనవిహార్ డిజైన్ వచ్చిందండి. అండ్ ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. సెల్ఫ్ ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి బోర్డర్స్ వస్తుందండి. అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. పర్ఫెక్ట్ అకేషన్ వేర్ అని చెప్పచ్చు. అది కూడా మనకి రెడ్ కలర్ కాబట్టి చాలా హైలైట్ అవుతాం అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా ఫ్లోర్ జరీ వీవింగ్ బుటీస్ వస్తాయి. అండ్ ఈ శారీస్కి మోస్ట్ హైలైట్ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ వనవిహార్ మీనా వేవింగ్ బోర్డర్స్ అండి. ఇదైతే highlight to the saree. And colour వచ్చేసరికి మనకి డార్క్ పర్పుల్ అండి. It's like brinjal colour. And saree all over కూడా we have same బుటీస్ అండి. అండ్ షోల్డర్ బోర్డర్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. బోర్డర్లో కూడా మనకి టోటల్ వన్ విహార్ కాన్సెప్ట్ అనేది చాలా గ్రాండ్గా డిజైన్ చేశారు. అండ్ ఈ శారీస్కి పళ్ళు వచ్చేసరికి అండ్ this is the pallu అండి. కాంట్రాస్ట్ మీనా వేవింగ్ పళ్ళు. And this is the blouse అండి, self blouse. Presenting pure golden tissue sarees. And saree all over కూడా మనకి ఇలా చాలా క్లాసీగా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది చూపించేదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అండ్ కాన్సెప్ట్ వచ్చేసరికి మనకి ఇదంతా కూడా మనకి ట్రీ ప్లస్ బంచెస్ కాన్సెప్ట్ అండి. ఇది వచ్చి ట్రీ బంచెస్ కాబట్టి లీవ్స్ అను బ్రాంచ్ అనేది మనకి గ్రీన్ కలర్ థ్రెడ్ వేవింగ్తో ఇవ్వడం జరిగింది. అండ్ దాని మీద ఫ్లవర్స్, బర్డ్స్, బటర్ఫ్లై, ఇంకా ఫ్రూట్స్, అలా ట్రీ బంచెస్ కాన్సెప్ట్లో ఈ శారీని డిజైన్ చేయడం జరిగింది. దట్టు మనకి వాడిన థ్రెడ్స్ కూడా చూడండి ఎంత క్లాసీ షేడ్స్ ఉన్నాయంటే.
And with self Kanchi borders అండి. బోత్ సైజ్ కూడా మనకి ఈక్వల్ బోర్డర్స్ అనేది వస్తాయి. And this is pallu, contrast self stripes pallu. 1 gram tissue పట్టు శారీస్. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా జాందాని ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుందండి. ఇదంతా కూడా మనకి classy embroidery work including borders. And sari colour వచ్చేసరికి మనకి లైట్ కనకాంబరం కలర్ షేడ్ అండి, చాలా బాగుంది. And borders are one more added beauty అండి. ఈ బోర్డర్స్ వచ్చేసరికి మనకి పీటా వర్క్ బోర్డర్స్ అండి, చాలా క్లాసీ లుక్ వచ్చాయి ఈ శారీస్కి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ అప్పర్ సైడ్ కూడా we have same borders. And this is the pallu అండి. అండ్ ఫ్యాబ్రిక్ టిష్యూ అయినా మనకి ఏమాత్రం కూడా గుచ్చుకోదండి, చాలా soft and premium quality. And this is the blouse అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సెల్ఫ్ ప్లెయిన్ బ్లౌజ్ అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి ఇలా పీటా వర్క్ బోర్డర్స్ అనేది వస్తుంది. Banaras viscose crepe silk saris అండి. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా చాలా క్లాసీగా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుందండి. బాటమ్ వచ్చేసరికి we have Kanchi Banarasi weaving borders. And sari all over కూడా మనకి ఇలా చామంతి పువ్వు డిజైన్ వస్తుందండి, చాలా క్లాసీగా ఉంది. Including we have floral buti. And sari colour అయితే మనకి చాలా రేర్ కలర్ అండి. ఇది వచ్చి మనకి లైట్ యాపిల్ గ్రీన్ కలర్కి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ అయితే మనకి చాలా సూపర్గా ఉంది. అప్పర్ సైడ్ కూడా we have same borders. And ఈ శారీస్కి పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి, చాలా క్లాసీగా ఇచ్చారు. కాంట్రాస్ట్ గ్రాండ్ వీవింగ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్.
హలో అండి, welcome back. Next colour వచ్చేసరికి black with sky blue combination అయితే వస్తుంది. రేర్ కలర్ కాంబినేషన్ అండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసరికి మొత్తం మనకి ఇలా గోల్డెన్ జరీ జాల్ వీవింగ్ అయితే వస్తుంది. చాలా బాగుందండి డిజైన్ ప్యాటర్న్ వచ్చేసరికి. అండ్ బార్డర్స్ వచ్చేసరికి ఎంత హైలైట్గా ఉన్నాయి చూడండి. మొత్తం మనకి కంచి కాన్సెప్ట్ బార్డర్స్ అయితే వస్తుంది. And this is the pallu part. పళ్ళు కూడా మొత్తం మనకి ఇలా బ్రొకేట్ పళ్ళు అయితే వస్తుంది. పళ్ళులో కూడా మొత్తం మనకి గోల్డెన్ శారీ వీవింగ్ అయితే వస్తుంది. And full contrast blouse. Blouse చూడండి, మొత్తం మనకి ఇలా బుటీస్ అయితే వస్తుంది. అండ్ జారీ వీవింగ్ బార్డర్స్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. శారీ వచ్చేసరికి చాలా లైట్ వెయిట్ ఉంది. సో ఎవరికైతే కావాలో ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. Thank you.
Beautiful catalogue in raw mango sarees అనమాట. సో శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. శారీ అనేది మనకి సింగిల్ కలర్ టోన్తో తీసుకున్నారు. సో బ్లౌజెస్ అనేది కాంట్రాస్ట్లో పేరప్ చేశారు. సో క్విక్గా అయితే శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. కంప్లీట్ లైట్ వెయిట్లో తీసుకున్నారు. చూడండి మనకి శారీ ఓవరాల్ లుక్ అనేది ఇట్లా వస్తుందన్నమాట. సో శారీ బాడీ అనేది ఇట్లా వర్టికల్ జెరీ లైన్స్తో తీసుకున్నారు. అండ్ ఒక లైన్ వచ్చేసి ఇట్లాగా జెరీ లైన్లోనే ఇచ్చేసారనమాట. ఇది వచ్చేసి లైట్ గోల్డెన్ కలర్ జెరీతో తీసుకున్నారు. సో బార్డర్స్ వచ్చేసి బ్యూటిఫుల్ సాటిన్ బార్డర్ స్టైల్లో తీసుకున్నారు. కానీ సాటిన్ ఏమి కాదు, రా మ్యాంగో మీదనే ఇట్లాగా బంచెస్లో హైలైట్ చేశారనమాట బుటీస్ని. చూసారు కదా, బార్డర్లో golden colour and silver colour zari రెండు యూస్ చేస్తా ఇచ్చేసారనమాట బార్డర్ అనేది. విత్ రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. సో పళ్ళు కూడా మనకి చాలా హెవీ పళ్ళు ఉంటుంది అనమాట. బ్రొకేట్ పళ్ళు తీసుకున్నారు విత్ బ్లౌజ్. సో మనకి బ్యూటిఫుల్ రా మ్యాంగో బ్లౌజే ఉంటుంది అనమాట. So it's a beautiful colour combination.
Beautiful Kanchi పట్టు శారీ అండి. పేస్టల్ షేడ్తో మంచి ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు ట్రెండ్ అయ్యింది కదా టిష్యూ కంచి పట్టు. మనకి లెహెంగాస్కైనా, క్రాప్ టాప్స్కైనా, శారీస్కైనా దేనికైనా యూజ్ అవుతుందండి. రీజనబుల్ ప్రైస్తో గ్రాండ్ లుక్ ఇచ్చే శారీస్ అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఆ బార్డర్కి ఆ కలర్ కాంబినేషన్స్కే మనం ఫిదా అవ్వచ్చు, అంత బాగున్నాయి శారీస్. సో నచ్చితే లైక్ చేయండి. సింగిల్ కలర్ ప్రజెంట్ మంచి ఫామ్లో ఉన్న కలర్ కాంబినేషన్ మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి బ్యూటిఫుల్ బెనారసీ జార్జెట్ అండి. రెడ్ కావాలని అడుగుతున్నారు కదా, సో లేట్ చేయకుండా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. మళ్ళీ స్టాక్ అంటే అవ్వకముందే మీరైతే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఈ బెనారసీ శారీస్ మళ్ళీ రీసైక్లింగ్ ప్రాసెసే, బట్ మళ్ళీ టైం టేకింగ్ అనమాట. కావాలనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రజెంట్ ఈ డిజైన్ అయితే అవైలబిలిటీ ఉంది. చాలా గ్రాండ్గా ఉంది కదా. Wow!
Beautiful design chinon saris అండి. చూస్తున్నారు కదా, మంచి I catching ప్యాటర్న్తో అసలు అదే విధంగా కలర్ కాంబినేషన్తో సూపర్బ్ అంటే సూపర్బ్ అని చెప్పచ్చు. చాలా బాగున్నాయి. టూ కలర్స్లో లాంచ్ అయినాయి. శారీ వేర్ చేస్తే మనకి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ తీసుకుంటారండి. Overall look of the saree ఒక్కసారి చూసేయండి. చిన్న చిన్న అకేషన్స్కి అయితేనేమి, పార్టీస్కి అయితేనేమి చాలా బాగుంటాయి. స్టైలిష్గా, స్లిమ్గా ఖచ్చితంగా కనిపిస్తాము మనం ఇలాంటి శారీస్ వేర్ చేసినప్పుడు. చూస్తున్నారు కదా, హెవీ డిజైన్ వద్దు, మాకు సింపుల్గా కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయాల్సిన శారీస్ అనమాట. బ్లౌజెస్ చూస్తున్నారు కదా, రెడ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్స్లో అవైలబుల్లో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దామా మిత్రమా.